గత కొద్ది రోజులుగా భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తిగా అతి పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కలియుగ దైవం, ఎంతోమంది భక్తుల ఎలవేల్పైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద అనేక రకాలైనటువంటి వివాదాలు ఈరోజు కమ్ముకోవడం అనేటువంటిది ఇది నిజంగా అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎంతోమంది భక్తుల మనోభావాలకు సంబంధించి ఈరోజు పాపం గాయపడ్డాయి. చాలామంది తీవ్రమైనటువంటి ఆవేదన, కలత చెందేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే దీన్ని స్థూలంగా ఒకసారి మనం చూస్తే, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు పరిపాలించిన తర్వాత సాధారణంగా ఈ వంద రోజుల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, ఏదో కాగితాలు ఎత్తుకొని తిరుగుతున్నాడు, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పాను నేను. కాబట్టి అయ్యా ఇది మంచి ప్రభుత్వం, ఇదిగో ఈ చేశాము అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో అది చెప్పుకోలేక వంద రోజులకు సంబంధించి శాసనసభ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసి మనం ఈ వంద రోజుల లోపల ఏమి చేశామో చెప్పుకోలేకపోతున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామిని మన రాజకీయాలకు అడ్డు పెట్టుకుని వాడుకొని తిరుమల తిరుపతి దేవస్థానం మీద మనం విషం కక్కేటువంటి విధంగా ఒక ప్రచారాన్ని తీసుకొస్తాము అని చెప్పి చెప్పానని దానిలో భాగంగానే ఆయన అక్కడ మాట్లాడడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ రావడం జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద విషయాలు నిగ్గు తేల్చండి, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజానికి సంబంధించి భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులకు సంబంధించినటువంటి అతి ప్రధానమైనటువంటి సమస్య కాబట్టి దీనిలో వాస్తవాలు నిగ్గు తేల్చడానికి మీరు రంగంలోకి దిగండి, దిగి వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పండి, భక్తులకు తెలియజెప్పండి. వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్త్యాన్ని, వెంకటేశ్వర స్వామి పూర్వ వైభవం ఏదైతే ఉందో ఆ వైభవాన్ని ఎక్కడా దెబ్బతినకుండా ఆ వైభవాన్ని కొనసాగించండి అని చెప్పి చెప్పి ఒక లేఖ రాశారు. చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాస్తే కళ్ళు తాగినటువంటి కోతిలాగా ఇష్టారాజ్యంగా మాట్లాడడం రకరకాలైనటువంటివి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్. ఎందుకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది? దీనివల్ల ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేశాడు. ఓ రెండు మూడు రోజులు గడిచిపోయాయి. గడిచిపోయేటప్పటికీ అతి సామాన్యుడు కూడా ఓహో ఇది జరగలేదు, ఇది వాస్తవం కాదు, చంద్రబాబు నాయుడు కేవలం రాజకీయ కుట్ర కోణంలో దీన్ని చూడడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నానా రాద్ధాంతం సృష్టిస్తున్నాడు, దాని పర్యవసానం ఇదే అనేటువంటిది అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు తాను సృష్టించుకున్నటువంటి సుడిగుండంలో తానే ఇరుక్కున్నట్టుగా, తానే విలవెల్లాడినట్టుగా పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు దానిలో నుంచి బయటకు రావడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ ప్రభుత్వ వైఫల్యాల మీద, మీరు చేసినటువంటి అరాచకాల మీద ప్రజల దృష్టి మరల్చడానికి వెంకటేశ్వర స్వామిని వాడుకొని ఇటువంటి పనులు చేయడం సరికాదు. కాబట్టి నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు నిజంగా దేవస్థానం యొక్క ఖ్యాతిని, శ్రీవారి ప్రఖ్యాతిని పెంచాలి, హిందువుల మనోభావాలను గౌరవించాలి, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను గౌరవించాలనేటువంటి నీతి నిజాయితీ నీకు ఉంటే కనీసం ఆయన ప్రతిష్టను దిగజార్చకుండా మొక్కుబడిగా ఏదో సీటు లాంటిది నీ ఆధ్వర్యంలో వేసేటువంటి కంపెనీల మీద దాన్ని వేసి దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేయకుండా సిబిఐ లాంటి దానికి కానీ, లేదా judiciary enquiry sitting judge, supreme court high court sitting జడ్జీల చేత కానీ విచారణ చేయించి వాస్తవాలు వెలికి తీస్తే బాగుంటాయి తప్ప ఈ రెండు మూడు రోజుల ప్రచారంలోనే ప్రజలకు సంబంధించి అత్యంత దిగజారిపోయినటువంటి వ్యక్తిగా ఎన్ని రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసినా సరే ఇది చంద్రబాబు నాయుడు కుట్రలో భాగం అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. నేను మరలా అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు దాని గురించి మాట్లాడడం వదిలిపెట్టి స్వామివారి ప్రసాదంలో ఇదిగో ఈ అవశేషాలు కనిపెట్టామని చెప్పి రుజువు చేసేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి చెప్పి సవాలు విసురుతూ ఇకనైనా వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని ప్రఖ్యాతిని తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రపంచవ్యాప్తిగా ఉన్నటువంటి ఆ ఆదరణ అభిమానాన్ని తరగనీయకుండా చర్యలు తీసుకుంటావు. అటువంటి బుద్ధి నీకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదించాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.
శుభమస్తులో దసరా దీపావళి జాతర పండుగలకు అందలం, కస్టమర్లకు అగ్రతాంబూలం. కలిసి జరుపుకునే పండుగలకు శుభమస్తులో పరిమితి లేని స్టాక్, చరిత్ర సృష్టించే ధరలు, శక్తికి మించిన ఆఫర్లు. నలభై తొమ్మిది రూపాయలకే పిల్లోస్, యాభై రూపాయలకే అమ్మా కాటన్ శారీ, నాలుగు కంచి టిష్యూ పట్టు శారీస్ ఐదు వేల రూపాయలు, ఐదు వేల ఐదు వందల రూపాయల మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయల కుప్పడం ఊసీ లైన్స్ కంచి బోర్డర్ శారీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సిల్వర్ జార్జెట్ శారీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు మెన్స్ క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు bottle pack colour T shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు షర్ట్స్ లేదా ప్యాంట్ బిట్స్ ఐదు వందల రూపాయలు, మూడు పుష్ప టూ బాయ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఎనిమిది గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు డబుల్ కాట్ బెడ్ షీట్స్ వెయ్యి రూపాయలు, మూడు టిష్యూ డిజిటల్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లతో శుభమస్తులో దసరా దీపావళి జాతర. Shubhamastu shopping mall.
V R C centre, Nellore.